వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్న బకాయిలు మరియు పీఆర్సీపై అయితే చర్చలు అనేది జరగడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. మరి ఇప్పటికే దీనికి సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. మరి దాదాపుగా సంక్రాంతి పండుగలు ఇవన్నీ వచ్చేసి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని ఉద్యోగులు అడగడంతో ప్రభుత్వం అయితే కొన్ని విషయాలపై సన్నాహాలు చేస్తుంది. మరి ఏంటి ఆ వివరాలు అనేది స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి. ఏపీలో మంత్రివర్గ సమావేశానికి ముహూర్తం అయితే ఖరారైందండి. అయితే ఫిబ్రవరి ఆరవ తేదీన ఏపీ మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ యొక్క భేటీలో ఎన్నికల హామీలతో పాటుగా పలానా పరంగా కొత్త నిర్ణయాలు అయితే ఆమోదముద్ర వేయనున్నారు. ముఖ్యంగా అందులో భాగంగా ఈసారి సమావేశంలో ఉద్యోగుల అంశాలపైన చర్చ చేసి నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మరి మీ అందరికీ తెలుసు, గతం నుంచి ఎన్నోసార్లు కేబినెట్ సమావేశం నిర్వహించినప్పటికీ కూడా ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు అయితే తీసుకోలేదని మండిపడ్డారు. మరి ఇందులో భాగంగా హామీలతో పాటు ప్రతి ఒక్క హామీని కూడా ఒక్కొక్కటిగా నిలబెట్టుకుంటామని చెప్పేసి గతంలో కూటమి ప్రభుత్వం తెలియజేసింది. మరి ఇందులో భాగంగా ఈసారి కేంద్రం ఎనిమిదవ పీఆర్సీ కమిషన్పై నిర్ణయం తీసుకోవడంతో పాటుగా ఏపీ ప్రభుత్వం పైన కూడా ఒత్తిడి అనేది పెరిగిందనమాట. మరి ఉద్యోగుల పన్నెండవ పీఆర్సీ మరి అదేవిధంగా ముఖ్యంగా పెండింగ్లో ఉన్న డీఏ పైన చర్చించి కేబినెట్ ఆమోద ముద్ర అయితే వేయనుంది. ఈసారి సమావేశంలో ఉద్యోగుల అంశాలపైన వీలైనంత వరకు కూడా ప్రతి విషయాలపై చర్చించే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుందన్నమాట. మరి ఏదేమైనా సరే అధికారికంగా దీనిపైన కూడా ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాదాపు ఇరవై ఆరు వేల కోట్ల మేర వివిధ చెల్లింపులు బకాయిలు అయితే ఉన్నాయండి. అందులో కొంతమేర చెల్లించేందుకు ప్రభుత్వ తాజా నిర్ణయం అయితే తీసుకుంది. పెండింగ్ డిఏల పైన ఈ యొక్క సమావేశం అయితే చర్చించడంతో పాటుగా ఒక విడత చెల్లింపుకు కూడా ఆమోదించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుందన్నమాట. మరి నిజంగా అదేవిధంగా పీఆర్సీ ఏర్పాటు పైన కూడా చర్చ ఉంటుందని కూడా భావిస్తున్నారు. ఒకవేళ కనుక ఇది ఖచ్చితంగా అధికారికంగా కొంత విడతలో భాగంగా మనకి బకాయిలు కనుక చెల్లించినట్లయితే ఉద్యోగులకు అయితే సంక్రాంతి మొన్న కాదు ఈసారి వచ్చినట్లు అవుతుంది. మరి చూడాల్సిందే. ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. Thank you.